ఏ హాయ్ అండి అందరికీ, welcome to Naludu Diaries అండి. అండ్ మన channel name before Naludu food diaries ఉండేది. అండ్ నేను నలుడు డైరీస్గా చేంజ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం బిఫోర్ ఫుడ్ కంటెంట్ చేసేవాళ్ళం అండి. అండ్ ఇప్పుడు ఫుడ్ కంటెంట్తో పాటు మనం ఫ్యాక్ట్స్ అండ్ అంతేకాకుండా ఇండియన్ ప్రైడ్ గురించి అండ్ దాంతోపాటు current affairs and human relations and financial related things and current affairs అన్నీ తెలుసుకుందామండి. అండ్ ఈరోజు మనం చేయబోయే వీడియో వచ్చేసేసి బ్రిటిషర్స్ మన ఇండియాకి ఎలా ఎంటర్ అయ్యారు అండ్ ఏ ఇయర్లో ఎంటర్ అయ్యారు మనం పూర్తిగా తెలుసుకుందామండి. అండ్ ఫుల్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం లేట్ చేయకుండా ఫుల్ వీడియో స్టార్ట్ చేసేద్దాం. అండ్ బ్రిటిషర్స్ వచ్చేసేసి సిక్స్టీన్త్ సెంచరీలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా అనే కంపెనీని స్టార్ట్ చేశారండి. అసలు మెయిన్గా ఈ కంపెనీ స్టార్ట్ చేసిన కీ పర్సన్ వచ్చేసేసి సర్ థామస్ స్మిత్ అండి. తను కీ ప్రమోటర్గా కన్సిడర్ చేసేవాళ్ళు అనమాట ఈ పర్సన్ని. అండ్ దాంతోపాటు ఇంగ్లాండ్ నుంచి around two eighteen members investors ఉన్నారండి. వాళ్ళ పర్టికులర్ నేమ్స్ మెన్షన్ చేయలేదన్నమాట. సో ఇదొక పబ్లిక్ డొమైన్ అనమాట. సో వాళ్ళ కంట్రీలో పర్మిషన్ తీసుకున్నారండి. అండ్ పర్మిషన్ ఇచ్చిన పర్సన్ వచ్చేసేసి క్వీన్ ఎలిజబెత్ వన్ అండి. తన పేరు క్వీన్ ఎలిజబెత్ వన్. తన పేరు వచ్చేసేసి క్వీన్ ఎలిజబెత్ వన్ అండి. సిక్స్టీన్త్ సెంచరీలో తను పర్మిషన్ ఇచ్చింది. పర్మిషన్తో పాటు తను రాయల్ చార్టర్ కూడా ఇచ్చిందండి. రాయల్ చార్టర్ అంటే అఫీషియల్ గవర్నమెంట్ డాక్యుమెంట్ అండి. సో వీళ్ళు ఎక్కడన్నా బిజినెస్ చేసుకోవచ్చు ఇండియాలో, అండ్ వేరే వాళ్ళు బిజినెస్ చేయడానికి వీల్లేదండి. అది ఒక అఫీషియల్ డాక్యుమెంట్ అనమాట. దాన్ని రాయల్ చార్టర్ అంటారండి. సో సిక్స్టీన్త్ సెంచరీలో అంటే పదహారు వందల సంవత్సరంలో పర్మిషన్ అయితే వచ్చిందండి ఈ ఈస్ట్ ఇండియా కంపెనీకి అండ్ ఇండియాలో కానీ ఏషియాలో కానీ బిజినెస్ చేసుకోవడానికి. సో వీళ్ళకి వచ్చేసేసి పర్మిషన్ వచ్చింది ఇంగ్లాండ్ నుంచి సిక్స్టీన్త్ సెంచరీలో అండి. కానీ వీళ్ళు ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ అంటే సిక్స్టీన్ not eight ఇయర్లో వీళ్ళు ఇండియాకి వచ్చారండి, సూరత్కి. ఇప్పుడు ప్రజెంట్ గుజరాత్గా పిలువబడే సూరత్కి వచ్చారండి. సో అప్పటికి మన ఇండియా మొఘల్స్ రూలింగ్లో ఉందండి. మొఘల్స్ నుంచి జహంగీర్ రూలింగ్లో ఉండేవారు అనమాట. సో పర్మిషన్ కోసం వీళ్ళు ఇండియాకి వచ్చినప్పుడు జహంగీర్ రూలింగ్ రూలింగ్లో ఉండేదండి మన సూరత్, గుజరాత్ వచ్చేసేసి. సో సిక్స్టీన్ జీరో ఎయిట్లో వీళ్ళు పర్మిషన్ కోసం ట్రై చేస్తే సిక్స్టీన్ థర్టీన్లో వీళ్ళకి అఫీషియల్గా పర్మిషన్ వచ్చిందండి ఇండియాలో ట్రేడ్ చేసుకోవడానికి. వీళ్ళు మేజర్గా గుజరాత్ని టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటంటే గుజరాత్లో సిక్స్టీన్త్ సెంచరీలో కాటన్ బిజినెస్ ఎక్కువ అండి. సో వీళ్ళు కాటన్ టెక్స్టైల్ని టార్గెట్ చేసి వీళ్ళు ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేసిన ఏరియా వచ్చేసేసి గుజరాత్ అండి. అసలు వీళ్ళు ఇండియాని ఏషియాని టార్గెట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మన ఇండియా సిక్స్టీన్త్ సెంచరీలోనే around ten to fifteen crore population కలిగి ఉండేదండి మన country. And compare to China మన ఇండియాలోనే పాపులేషన్ ఎక్కువ. అండ్ మన ఇండియాలోనే అగ్రికల్చర్ కానీ, స్పైసెస్ కానీ, టెక్స్టైల్స్ కానీ అన్నీ చాలా ఎక్కువ అండి. సో వీళ్ళు అందుకనే వీళ్ళు మన ఇండియాలో బిజినెస్లు చేయడానికి మొగ్గు చూపించారు. ఈ పర్మిషన్, ఈ ప్రాసెస్ అంతా చూసుకుంది సర్ విలియమ్స్ హ్యావ్కిన్. సో మన కంట్రీలో వీళ్ళు స్లో స్లోగా వేరే వేరే ఏరియాస్లో బిజినెస్ చేయడం స్టార్ట్ చేశారండి. వాళ్ళు సిక్స్టీన్ థర్టీ నైన్లో మద్రాసులో స్టార్ట్ చేశారండి. సిక్స్టీన్ సిక్స్టీ ఎయిట్లో బాంబేలో, సిక్స్టీన్ నైంటీలో కలకత్తాలో స్టార్ట్ చేశారండి. అండ్ స్లో స్లోగా స్లో స్లోగా వీళ్ళు వాళ్ళ బిజినెస్ క్లే స్కేల్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళారనమాట. వీళ్ళు సిక్స్టీన్త్ సెంచరీ నుండి సెవెంటీన్త్ ఎయిటీన్త్ సెంచరీ వరకు కూడా వీళ్ళు ఓన్లీ బిజినెస్ చేశారండి. వీళ్ళు కంప్లీట్గా రూలింగ్ చేయలేదు. ఎందుకంటే మొఘల్ ఎంపైర్ చాలా స్ట్రాంగ్గా ఉండేదండి సిక్స్టీన్త్ సెవెంటీన్త్ సెంచరీస్లో. బాబరు అక్బర్ టైంలో చాలా స్ట్రాంగ్గా ఉండేది. ఎప్పుడైతే ఔరంగజేబు రూలింగ్ అయితే ఉందో అప్పుడే వీళ్ళు మొఘల్స్ రూలింగ్ వీక్ అవ్వడం గమనించారండి. అండ్ అప్పటి నుంచి వీళ్ళు స్లో స్లోగా వీళ్ళ మిలిటరీ పవర్ని ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేశారనమాట. సో వీళ్ళు almost mid of the eighteenth century వరకు కూడా వీళ్ళు ఎక్కడా కూడా రూలింగ్ అనేది చేయలేదండి. ఓన్లీ ట్రేడింగ్ మాత్రమే చేసేవాళ్ళు. అండ్ స్లో స్లోగా స్లో స్లోగా వాళ్ళ ట్రూప్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం అండ్ వాళ్ళ మిలిటరీ పవర్ని ఇంప్రూవ్ చేసుకోవడం స్టార్ట్ చేశారండి. June twenty third seventeen fifty సెవెన్లో వెస్ట్ బెంగాల్ జోన్లో అండి ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి రాబర్ట్ క్లైవ్ అనే commander only three thousand troops తోటి సిరాజ్ ఉద్దౌలా అనే మొఘల్ కింగ్ని, వాళ్ళ ట్రూప్స్ కెపాసిటీ వచ్చేసేసి ఫిఫ్టీ థౌజండ్ అండి. అండ్ వాళ్ళని వార్లో ఓడిస్తాడు. అసలు మొఘల్స్కి వెస్ట్ బెంగాల్లో వార్ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వీళ్ళు వీళ్ళ బిజినెస్ని మోర్ దెన్ ఎనఫ్ లాగా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మొఘల్స్ వచ్చేసేసి ఆబ్జెక్ట్ చేస్తారండి. అందుకే ఈ వార్ అవుతుంది. ఈ వార్లో బ్రిటిషర్స్ విన్ అవ్వడం వల్ల అప్పటి నుంచి వాళ్ళకి వెస్ట్ బెంగాల్ జోన్ నుంచి కూడా చాలా స్ట్రాంగ్ బిజినెస్ నుండి మంచి రెవెన్యూ జనరేట్ అయ్యేదండి. సో సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఎప్పుడైతే వీళ్ళు బ్యాటిల్ ఆఫ్ ప్లాసీలో గెలిచారో అప్పటి నుంచి వీళ్ళు పొలిటికల్గా స్ట్రాంగ్ అయ్యారండి. అండ్ వీళ్ళు సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్లో అఫీషియల్గా వెస్ట్ బెంగాల్ నుంచి ట్యాక్సెస్ కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఫస్ట్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ అండి. అండ్ ఎప్పుడైతే ఫస్ట్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్లో గెలిచారో అప్పటి నుంచి అంటే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో వీళ్ళు వార్లో గెలుస్తారండి. అండ్ ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి అఫీషియల్గా వీళ్ళు ఇండియా మొత్తాన్ని రూల్ చేయడం స్టార్ట్ చేస్తారండి. అండ్ మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ టైంలో ఇండియన్ పాపులేషన్ వచ్చేసేసి ట్వంటీ క్రోర్స్ అండి, అంటే టూ హండ్రెడ్ మిలియన్స్. ఆ టైంలో బ్రిటిష్ సోల్జర్స్ వచ్చేసేసి just thirty to forty thousand troops ఉండేవాళ్ళండి. And European soldiers, వాళ్ళ దగ్గర ఉన్న యూరోపియన్ సోల్జర్స్ ఒక ఫార్టీ థౌజండ్ పీపుల్ ఉండేవారండి. అండ్ రిమైనింగ్ ఎవరైతే సోల్జర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఇండియన్స్ ఇండియన్స్ అండి. వాళ్ళని వీళ్ళు హైర్ చేసుకుని సిపాయిస్ అని పిలిచేవారండి వాళ్ళని. సో వాళ్ళే అరౌండ్ ఒక టూ ల్యాక్ వరకు ఉండేవారండి. టోటల్గా two to three lakh soldiers తోటి, ట్రూప్స్ తోటి వాళ్ళు ఎంటైర్ ఇండియన్ రూలింగ్ చేశారంటే it's not a joke అండి. వాళ్ళు ఏరియాస్ని డివైడ్ చేయడం స్టార్ట్ చేశారండి. సో ఒక్కొక్క జోన్గా డివైడ్ చేసి రూలింగ్ చేయడం స్టార్ట్ చేశారండి. సో వాళ్ళు అసలు ఇండియాని దోచుకోవడం ఒక ఎత్తు అయితే, అసలు ఆ ఇండియాని దోచుకోవడానికి కూడా యూజ్ చేసుకున్న సోల్జర్స్ కూడా మన ఇండియన్సేనండి. సో ఎక్కువ హై కౌంట్ ఉన్న సోల్జర్స్ మన ఇండియన్సేనండి. సో టూ ల్యాక్ పీపుల్ వచ్చేసేసి మన ఇండియన్సే. వాళ్ళని యూటిలైజ్ చేసుకుని వీళ్ళు ఇండియాని రూల్ చేశారు టిల్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు. మనకు తెలుసు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. సో దీని వెనకాల ఎంత హిస్టరీ ఉందండి. అసలు చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసేసి మన ఇండియాకి వచ్చి వాళ్ళు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఇయర్స్ వరకు వెయిట్ చేసి ఎప్పుడైతే మొఘల్స్ రూలింగ్ వీక్ అవుతుందని తెలుసుకున్నారో అప్పుడు స్లో స్లోగా వాళ్ళ మీద వార్ డిక్లేర్ చేయడం అండ్ స్లో స్లోగా వీళ్ళు ట్రూప్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం అండ్ వీళ్ళ వెపన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం స్టార్ట్ చేశారండి. అండ్ మన ఇండియాకి బ్రిటిషర్స్ ఎలా వచ్చారు, ఎలా ఎంటర్ అయ్యారో మనం తెలుసుకున్నాం. అండ్ అసలు ఎందుకు ఎంటర్ అయ్యారో మనం ఇంకొక వీడియోలో డిస్కస్ చేద్దామండి. అండ్ మన నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మోర్ ఓవర్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటానండి. అండ్ ఇంకా ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా ఇన్ డీటెయిల్గా చేస్తాను, మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అంతవరకు stay connected with Naludu Diaries. Thank you అండి. Thank you so much. Have a good day.